హాయ్ ఫ్రెండ్స్ఎలాఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. సాటర్డే నైటు విజయవాడ నుండి శ్రీకాళహస్తికి మా నేటివ్ ప్లేసు, మా సొంత ఇంటికి వచ్చామండి. అందుకని నిన్నంతా అసలు సరిగ్గానే నెట్ లేదండి కాళహస్తిలో. ఎయిర్టెల్ కాళహస్తిలో సరిగ్గా పనిచేయట్లేదట నెట్ అసలు. అందులో కొంచెం నిన్న చుట్టాలతోటి కొద్దిగా బిజీగా ఉన్నాను. ఇవాళ ట్రై చేశాను వీడియో తీద్దామని, అస్సలు ఇంకా నెట్ చాలా స్లోగా ఉంది. మళ్ళీ ఏదో డేటా వేసుకోమన్నారు, డేటా వేసుకున్నాను, అయినా కూడా నెట్ చాలా స్లో ఉందండి. అందుకనేసి ఒక వీడియో చేసి నా సబ్స్క్రైబర్సు, నా వ్యూవర్సు, నాకు కామెంట్ చేసేవాళ్ళు, నన్ను లైక్ చేసేవాళ్ళు, నా రీల్స్కి లైక్ చేస్తారు కదా వాళ్ళందరూ నా వీడియో కోసం ఎదురు చూస్తుంటారనేసి ఈ వీడియో చేసి పెడుతున్నానండి. ఒకసారి ఇదండి మా ఇల్లు, ఒకసారి అంతా చూపెడతాను మా సొంత ఇల్లు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కరెంటు పోయింది, ఇన్వర్టర్ లైట్లో చేస్తున్నాను. ఇది మా సొంత ఇల్లు అండి. తర్వాత ఇప్పుడే కూర్చున్నాను ఆ లైట్ వేసుకొని, చాలా బాగా అనిపించింది ఆ లైట్లో. గబుక్కన కరెంటు పోయింది, కాస్త వర్షం పడేటట్టుగా ఉంది కాళహస్తిలో, అందుకని కొంచెం కరెంటు తీసేసినట్టున్నాడు. అది ఇన్వర్టర్ లైటు డిమ్గా ఉందండి, కొంచెం లైట్గా ఉంది. అందుకనేసి వీడియోలు కొంచెం తీయాలంటే కాస్త ఇబ్బందిగా ఉందండి, ఎందుకంటే నెట్ చాలా స్లో అట ఇక్కడ కాళహస్తిలో. ఎయిర్టెల్ అస్సలు రావట్లేదట. నాది ఎయిర్టెల్ సిమ్ అండి. అది ఆన్ చేసామంటే ఎంతసేపు తిరుగుతూనే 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 ఉంది, కానీ అది <clears throat> రావట్లేదు సరిగ్గా. అందుకనేసి నా వ్యూవర్సు, నా సబ్స్క్రైబర్సు, నా వీడియోల కోసం ఎదురు చూసేవాళ్ళు కొంచెం ఓపిక చేసుకొని ఈ నెట్, ఈ సెల్లు వేరే చోట చూపించిన తర్వాత నెట్ స్పీడ్ పెట్టుకున్న తర్వాత నా వీడియోలు వస్తాయి. నన్ను ముందులాగే ఆదరిస్తారని ఆశిస్తూ ఉంటానండి. బాయ్. ఇదండి మా ఇల్లు, మళ్ళీ ఒకసారి చూపెడతాను. ఇది మా ఇల్లు. ఉంటానండి. Thank you, thank you very much, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ప్లీజ్. మా ఇల్లు ఎలా ఉంది, మా ఊరు ఎలా ఉంది. ఉంటానండి, బాయ్.